tanuja food తింటూ ఈ ఫుడ్ కాస్త నాకు ఎక్కువైపోయింది, నువ్వు తినేసే కళ్యాణ్ అంటుంది. నేనైతే తినలేను కానీ నువ్వు తిను ముందు, ఇంత కొంచెం తిని ఇక్కడితో తిన్ను అంటావేంటి అంటూ కళ్యాణ్ తిడతాడు. లేదు నాకు చాలా ఎక్కువైపోయింది అంటుంది. లేదు తిను కాస్త అంటూ కళ్యాణ్ అంటాడు. ఇక మొత్తానికి అయితే తనుజ తింటూ ఉంటుంది. కళ్యాణ్ తన వైపు చూస్తూ ఉంటాడు. ఏంటి అలా చూస్తున్నావురా అంటూ తనుజ అడుగుతుంది. నా కళ్ళు నా ఇష్టం, నీకేంటే నువ్వు తిను అంటూ ఉంటాడు కళ్యాణ్. ఇక నువ్వు తిన్నీకుండా చూస్తున్నావు కదా ఏంటా అని అడుగుతున్నా అంటుంది. లేదు నువ్వు బయటికి వెళ్ళాక కూడా నాతో ఇలానే ఉంటావా అంటూ అడుగుతాడు కళ్యాణ్. ఏమో అదంతా బయటకు వెళ్ళాక చూసుకుందాం, ఇప్పుడెందుకు అవన్నీ అడుగుతున్నావు అని అంటుంది. ఇంకా ఎన్నో వారాలు కూడా లేదు, మధ్యలో నేను ఒకవేళ వెళ్ళిపోతే నువ్వైనా వెళ్ళిపోతే ఏదైనా అవ్వచ్చు కదా, అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత నువ్వు మళ్ళీ ఎలా ఉంటావో అంటూ ఆ క్వశ్చన్ చేస్తాడు కళ్యాణ్. బయటికి వెళ్ళాక చూసుకుందాము అంటుంది తనుజ. అయితే బయటికి వెళ్ళాక ఏ కాంట్రవర్సీ లేకపోతే నీతో ఉంటా అన్నట్లుగా అయితే తనుజ క్లారిటీ ఇచ్చేసింది. మరొక వైపు బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అందరూ కూర్చొని ముచ్చట్లు వేసుకుంటూ ఉంటారు. ఇక్కడ డెమోన్ అయితే అంటూ ఉంటాడు, అప్పట్లో అడిగిన హోటల్ టాస్క్ సంబంధించిన సమయంలో రీతు చేసిన మిస్టేక్స్ని చెప్తూ ఉంటాడు డెమోన్. ఇక భరణి గారు వింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ వీరిద్దరూ అయితే కూర్చొని ఇలా డిస్కస్ చేసుకుంటూ ఉంటారు కళ్యాణ్ తనుజలు.